ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి PM Kisan కేంద్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అందిస్తున్న ఈ పథకంలో 3 విడతలుగా రైతులకు వ్యవసాయానికి పంట పెట్టుబడికి కావాల్సిన ఆర్థిక భరోసా లభిస్తుంది. సంవత్సరానికి 6,000 చొప్పున 3 విడతల్లో ప్రతి విడత 2,000 రూపాయల చొప్పున ప్రభుత్వం ఈ డబ్బుని అందిస్తుంది. PM Kisan కింద రైతులకు దీపావళి ముందుగానే వారి ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయని అంతా ఎదురు చూశారు. గతంలో దీపావళి కంటే ముందు డబ్బులు పడిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఈసారి దీపావళికి రైతుల ఖాతాలో డబ్బులు పడలేదు. దీంతో PM Kisan కోసం రైతులు ఆశగా ఎదురు చూస్తున్నారు. అయితే దాని గురించి తాజాగా అప్డేట్ వచ్చింది. PM Kisan కోసం దేశవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది రైతులు నిరీక్షిస్తున్న వేళ ఈ నిధుల విడుదలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ వచ్చింది. ఇప్పటికే పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, కాశ్మీర్ వంటి వరద ప్రభావిత ప్రాంతాల్లో 21వ నిధులను విడుదల చేశారు. అయితే మిగిలిన చోట్ల కూడా దీపావళికి ముందుగానే ఈ నిధులు విడుదలవుతాయని రైతులంతా ఆశగా ఎదురుచూశారు. కానీ PM Kisan నిధులు విడుదల కాకపోవడంతో తీవ్ర నిరాశకు గురయ్యారు. అయితే ఈ క్రమంలోనే వచ్చే నవంబర్ మాసంలో నిధులు విడుదలవుతాయని నేషనల్ మీడియా చెబుతోంది. నవంబర్ మొదటి వారంలో నిధులు విడుదలయ్యే అవకాశం ఉందని తెలిపింది. బీహార్ అసెంబ్లీ తొలి విడత ఎన్నికలు నవంబర్ 6 కంటే ముందే కేంద్రం దీనిపైన ఒక కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. అయితే దీనికి సంబంధించి మోడీ సర్కార్ ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. ఎప్పటి వరకు రైతుల ఖాతాలో డబ్బులు పడతాయో కూడా వెల్లడించలేదు. PM Kisan 21వ విడత నిధులు త్వరలోనే పడతాయని ఆశగా ఎదురుచూస్తున్న రైతులకు నవంబర్ మొదటి వారంలో కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెబుతుందో లేదో వేచి చూడాల్సిందే.